ఇవాళ మనము ys sharmila గారు కాంగ్రెస్లో జాయిన్ అవ్వడం చూసాం సార్. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నష్టమా లేకపోతే లాభమా, లేకపోతే ఎట్లా చూడొచ్చు బేసిక్గా?
అంటే sharmila గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకురాలుగా కాకపోయినా కుటుంబ సభ్యురాలుగా ఉండి అక్కడ యాక్టివ్ రోల్ పోషించుండి, అన్నిటికన్నా మించి జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు క్రియాశీలకంగా ఉండడం వల్ల ఆమె అన్నయ్య ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడం, ఏ రాజకీయ పార్టీ నుంచి అయితే ఆయన విభేదించి బయటకు వచ్చాడో అదే రాజకీయ పార్టీలో sharmila గారు చేరడం, ఆంధ్రప్రదేశ్ ఇంకో 2 నెలలు ఎలక్షన్ రావడం, ఈ కారణాల రీత్యా సహజంగానే దీని పరిణామాల పట్ల అందరికీ ఆసక్తి ఉంటుంది, చర్చనీయాంశంగా ఉంటుంది. That sharmila గారు ప్రో యాక్టివ్ పొలిటీషియన్, తను నార్మల్గా అందరిలాగా ఉండదు, చాలా యాక్టివ్గా ఉంటుంది. కాబట్టి ఆమె పాత్ర ఎలా ఉంటుందనే అనుమానం, ఆసక్తి ప్రజల్లో ఉంటుంది. ఈ రోజుకి ఈ రోజు sharmila గారి యొక్క పాత్ర చాలా పరిమితంగా ఉంటుంది. క్రియాశీలకంగా ఆమె రాజకీయాల్లో ఉండొచ్చు కానీ జనంలో ఉండదు. దానికి కారణం ఏంటంటే 2 కారణాలు. ఒక కారణం ఏంటంటే sharmila గారు ఎంచుకున్న మార్గం ప్రధానంగా ఆమె చాలా వడివడిగా నిర్ణయాలు తీసుకునేస్తున్నారు. రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఈరోజు మనం తీసుకునే నిర్ణయం 4 ఏళ్ళు 5 ఏళ్ళు కనీసం తదుపరి ఎన్నికల వరకన్నా ఉండాలి. sharmila గారు కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నారు. ఏంటి అటు తొందరపాటు నిర్ణయాలు అంటే, ఒకటి తెలంగాణలో పోయి పార్టీ నేరుగా పెట్టారు. పెట్టి ఎంతవరకు తను నడపగలదు, ఒక 6 నెలల్లో సంవత్సరంలో ఎలక్షన్స్ వస్తాయి ఆ పార్టీ పెట్టే నాటికి, ఆనాటికి మన రాజకీయ నిర్ణయం ఎలా ఉంటుందని ఊహించుకొని అంచనా వేసుకొని రాజకీయం చేస్తుండాలి. కానీ వెళ్ళిన వెంటనే ఆమె అన్ని పార్టీలు పక్కన పెట్టేసి రాజశేఖర రెడ్డి గారి వారసురాలుగా నాకు అవకాశం ఇవ్వండి, వైఎస్ రాజశేఖర రెడ్డి రాజన్న రాజ్యం తెలంగాణలో కూడా కావాలి అనే మాటకి వెళ్ళిపోయింది. అప్పుడు కాంగ్రెస్ని కూడా తీవ్రంగా విభేదించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాని పర్యవసానాలు ఏంటి, ఆ స్టాండ్ మీద ఆమె నిలబడ్డారా అనే కారణం నిలబడలేకపోయినారు, సాధ్యం కూడా కాదు. మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీలో చేరాల్సి వచ్చింది. దాంతో ఏమైంది, ఇబ్బంది వచ్చింది. అప్పుడు కూడా కొన్ని విపరీత వ్యాఖ్యలు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూతురుగా ఆయన ఉభయ తెలుగు రాష్ట్రాలు ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో పరిపాలించాడు, ఆయన వారసాలుగా ఉంటే ఎవరేం అభ్యంతరం చెప్పరు, నాకేం సంబంధం ఆంధ్రప్రదేశ్ అనే లెవెల్కి వెళ్ళిపోయినారు. అంత తొందరపాటు అంటే పాజిటివ్గా డెసిషన్స్ తీసుకోవడం జరిగింది. దీని ఫలితంగా ఆమె తెలంగాణకి పరిమితం అవుతుందనే అంచనాకు వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. సహజంగా ఆమెకి ఆంధ్రప్రదేశ్లో యాక్సెస్ ఎక్కువ ఉంటుంది తెలంగాణతో పోల్చుకుంటే, పరిచయాలు కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ. సహజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇన్వాల్వ్ కావాలంటే దీన్ని ఢీకొట్టి రావాలి, కాంగ్రెస్ పార్టీ నుంచి ఢీకొట్టి రావాలి. రెండో విషయం, ఇక్కడ అన్నే ఉన్నాడు అధికారంలో, అన్నని ఎదుర్కోవాలంటే సరైన కారణం ఉండాలి. అంటే వ్యక్తిగతంగా కుటుంబంలో ఉన్న కారణాలు రాజకీయాల్లో పనికిరావు. కుటుంబంలో ఏమున్నాయో మనకు తెలియదు, మనకు ఆధారాలు లేవు. కానీ రాజకీయంగా చూసేటప్పుడు తెలుగుదేశం ఒక గ్రూప్కి నాయకత్వం ఇస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకో గ్రూప్కి నాయకత్వం ఇస్తుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ నాయకత్వం వహించే ప్రజలు కానీ ఉన్న ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమించి మాత్రమే కాదు, తెలుగుదేశాన్ని ద్వేషించి కూడా ఉంటారు. రెండు ఉంటాయి రాజకీయాల్లో, కేవలం ప్రేమే కాదు, అవతల గ్రూప్ని వ్యతిరేకించేవాడు ఉంటారు. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ తెలుగుదేశం అభివృద్ధిని కానీ తెలుగుదేశం పార్టీ యాక్టివిటీని కానీ ఈ సెక్షన్ ఆఫ్ పీపుల్ యాక్సెప్ట్ చేయరు. కాబట్టి అంటే యాక్సెప్ట్ చేయరంటే వాళ్ళు ద్వేషించడం మాత్రమే కాదు, వాళ్ళకి లబ్ధి చేకూర్చే ప్రయోజనాలు కూడా యాక్సెప్ట్ చేయదు ఈ సొసైటీ, ఈ జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఉన్న వాళ్ళు, గతంలో కాంగ్రెస్ వాళ్ళు కూడా. ఇప్పుడు తాను ఏ రాజకీయం చేయదలుచుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా రాజకీయం చేస్తూ ఈ సెక్షన్ ఆఫ్ పీపుల్ని ఆకర్షించడంతో పాటు ఆల్టర్నేటివ్ కావాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ దేశంలో రాష్ట్రంలో యాక్టివ్గా ఉండి మంచి అవకాశాలు ఉంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కొంతమంది చీలొచ్చే అవకాశం ఉంటుంది. కానీ కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంది? 1%. దేశంలో ఆశాజనకంగా ఉంటుంది అనుకున్న దశలో తెలంగాణలో గెలిచుండొచ్చు, కర్ణాటకలో గెలిచుండొచ్చు, కానీ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి రోజు ఉందా అంటే లేదనే సమాధానం 24 ఎన్నికల వరకు ఉంది. 24 ఎన్నికల్లో మధ్యప్రదేశ్, రాజస్థాన్ వాటిలో ఓడిపోవడంతో, పర్టికులర్ ఛత్తీస్గఢ్లో ఓడిపోవడంతో కాంగ్రెస్ కూపు రావట్లేదు, అది పోయింది. కాబట్టి ఇట్లాంటి దశలో 1% నుంచి ఎదగాలంటే కాంగ్రెస్ పార్టీ చాలా ఉంటుంది. దానికి తోడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం వ్యతిరేకంగా వచ్చినా అది sharmila గారి అభివృద్ధి కన్నా చంద్రబాబు నాయుడు గారు గెలుస్తాడేమో అన్న భావన ప్రజల్లోకి వచ్చేస్తుంది. అప్పుడు sharmila గారి మీద అభిమానం ఉన్న వాళ్ళు కూడా వేరు. ఇట్లాంటి క్రిటికల్ స్టేజ్లో ఎలక్షన్ ముందు ఆమె చేరింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో చేరడం రాజకీయంగా రైట్ కావచ్చు, కానీ బట్ జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రంలో అధికారంలో ఉన్న రాష్ట్రంలో చేరడం, 2 నెలలు ఎలక్షన్గా ముందు చేరడం, ప్రజలు ఆల్రెడీ ఫిక్స్డ్ అభిప్రాయంతో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వ్యతిరేకంగా. ఈ దశలో ఆమె రాజకీయాలు చేయడం ఈ 1 నెలలో కరెక్ట్ టైం కాదు. కాబట్టి రాంగ్ టైం రైట్ పార్టీలో ఎంటర్ అయింది ఆమె. 24 తర్వాత కానీ ఆమె రాజకీయాలు ఉంటే ఇంకో రకమైన ఆలోచన చేయొచ్చు.
సార్, ప్రముఖంగా చూస్తుంటే మనము వైసీపీ నుంచి అందరూ టీడీపీలో జాయిన్ అవుతున్నారని అందరూ జాయిన్ అవుతున్నారు, దాన్ని ఎట్లా చూడొచ్చు? కానీ కొంతమంది అంటే ఏంటంటే సంక్రాంతి తర్వాత టీడీపీ నుంచి వైసీపీ కూడా వచ్చే నాయకులు ఎక్కువ మంది ఉన్నారన్నారు. అసలు ఏం జరుగుతుంది సార్ ఏపీ రాజకీయాల్లో?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు తెలుగుదేశంలో చేరుతున్నది ఎవరు? ఊహించని పరిణామాలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఉదాహరణకు ఒక ఆయన విశాఖపట్నంలో ఎమ్మెల్సీగా ఉన్న ఆయన మన జనసేనలో చేరినాడు. తెలుగుదేశం పార్టీలో దాడి వీరభద్రరావు గారు చేరారు. ఈ మధ్యన కడప నుంచి రామచంద్రయ్య గారు చేరారు. వీళ్ళు పరిస్థితి ఏంటి? వాళ్ళు దాదాపు సీనియర్ పొలిటీషియన్స్. రామచంద్రయ్య గారు బ్యాక్గ్రౌండ్లో ఉండి పేపర్ వర్క్ చేయడం, ఇంటలెక్చువల్ యాక్టివిటీగా ఆయన పేరుంది, కానీ ప్రజల్లో ప్రభావిత నాయకుడిగా ఆయనకి ఎప్పుడూ లేదు. ఆయనకున్న రోల్ కూడా అలాంటిది. దట్టు ఆయన వయసు రీత్యా కూడా చాలా సీనియర్. కాబట్టి ఇప్పుడు రెండోది, ఇప్పుడు ఆ వైసీపీలో ఆయన స్కోప్ లేదు కాబట్టి తెలుగుదేశంలో చేరినాడు. స్కోప్ ఉండి పోరలేదు కదా.
మీరు ఎప్పుడైనా చూడండి, రాజకీయాల్లో అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా ఒక విధానం తీసుకొని ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా బయట వస్తే దానికి కొంచెం వాల్యూ ఉంటుంది. 4 సంవత్సరాల చివరకు ఇంకో 1 నెలలో ఎలక్షన్ జరుగుతుందనంగా వచ్చి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి విమర్శించి ఆ పక్క పోయినాడంటేనే ఇక్కడ పరిస్థితులు బాగలేదని, తనకు బాగలేదని, కేవలం జగన్కి మాత్రమే కాదు, జగన్ బాగలేదని చాలా మంది అంటుంటారు. జగన్ బాగలేకుండా బాగున్నా తన పరిస్థితి బాగలేకుండా అందరూ వెళ్ళారు. ఈరోజు దాడిబెద్రరావు గారు కావచ్చు, రామచంద్రయ్య గారు కావచ్చు, ఆ ఎమ్మెల్సీగా వెళ్ళిన వీళ్ళు ఎవరైనా, లేదా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, వీళ్ళు ఎవరైనా సీట్లు ఇస్తానంటే ఈ పార్టీ పరిస్థితి బాగాలేదు, ఈ పార్టీ విధానం బాగాలేదు, నాకు వద్దు ఈ సీట్ అని పోయిన వాళ్ళు ఒకరి పేరు చెప్పండి. కాబట్టి సీటు రాని వాళ్ళు పోవడాన్ని ప్రజలు అంతగా పట్టించుకోరు. కాబట్టి సీటు వచ్చి కూడా, సీటు అవకాశం ఉండి కూడా మంచి వ్యక్తిగా ఉన్నాడు, కెపాసిటీ ఉంది అని వెళ్తే దాన్ని ఒక రకంగా చూస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఇప్పుడు వీడుతున్న వాళ్ళందరికీ అంత ప్రజల్లో మద్దతు ఉండదు. ఉదాహరణ, రామచంద్ర గారు మంచి అద్భుతమైన ఉపన్యాసం చెప్పాడు. ఇంక నుంచి 12 లక్షల కోట్ల రూపాయలకు అప్పులు కట్టాలంట, ఈ రాష్ట్ర అప్పులకి వడ్డీలు కట్టాలి రాష్ట్ర ప్రజలు, ఏమైపోతుందో అని భయపడి ఈ తెలుగుదేశం చేరినాడంట. చాలా హాస్యాస్పదంగా ఉంటుంది కదా. 12 లక్షల కోట్లు నిజమెంత, అబద్ధం ఎంత, తప్పు ఎవరిది ఒప్పు ఎవరిది కాసేపు పక్కన పెడదాం. ఎస్, 12 లక్షల కోట్లు అనుకుందాం. 12 లక్షల కోట్లు అప్పు చేసిన రోజులు జగన్తో ఉన్నాడు. 12 లక్షల కోట్లు అప్పు చేసి వడ్డీ కట్టేటప్పుడు వెళ్తానంటే ఎట్లా? ఇప్పుడు ఇది రాష్ట్రానికి నష్టం అని నువ్వు భావిస్తే 12 లక్షల కోట్లు అప్పు చేసినప్పుడు ఆయనతోనే సావాసం చేసి ఎమ్మెల్సీ పదవి తీసుకొని దాని ఫలితాలు వచ్చేటప్పుడు పాజిటివ్ ఆర్ నెగిటివ్, ఇప్పుడు ఆ వడ్డీ కట్టాల్సి వస్తుంది అంటే నేను వెళ్ళిపోతున్నానంటే అర్థమే ఉంది. ఎట్లా నమ్ముతారు ప్రజలు? మనకు ఉపన్యాసం తెలుసు కదని. కాబట్టి ఇప్పుడు వెళ్ళేవాళ్ళు ఏదైతే సీటు రాని కారణంగా వెళ్ళే వాళ్ళు మాత్రం కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం లేక వెళ్ళే వాళ్ళు కానీ ప్రజలు హర్షించరు. జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు వ్యతిరేకించి వెళ్ళే వాళ్ళు అయితే హర్షిస్తారు. అది ఎలక్షన్ ముందు పోయి నిజంగా చేసినా నమ్మరు. కాబట్టి ఇప్పుడు వెళ్ళే వాళ్ళు పెద్ద ఇబ్బంది లేదు. మీరు అన్నట్టు ఆఫ్టర్ సంక్రాంతి చంద్రబాబు నాయుడు గారికి పండుగ ఉంటుంది. సంక్రాంతికి ముందు జగన్ పండుగ, సంక్రాంతి తర్వాత చంద్రబాబు పండుగ ఉంటుంది. కారణం ఏంటంటే సంక్రాంతికి ముందు జగన్ గారు ఆపరేషన్ స్టార్ట్ చేశాడు. ఆపరేషన్ ఏంటి? పార్టీలో సీట్లు ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది. ఏ పార్టీలో అయినా సీట్లు ఇచ్చేటప్పుడు, ఎమ్మెల్యే సీట్లు నిర్ణయించేటప్పుడు ఆశావాహులు, నిరాశావాహులు అందరూ కూడా రియాక్ట్ అవుతారు. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యర్థి రాజకీయాలు ఎంచుకుంటారు. రేపు తెలుగుదేశం పార్టీ ఇంకా ఆపరేషన్ స్టార్ట్ చేయలేదు, ఆ పని స్టార్ట్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకే సమస్య, తన పార్టీలో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులకు సీట్లు ఇవ్వడం ఇవ్వకపోవడం మంచి చెడ్డలు. కానీ చంద్రబాబు గారికి ఎన్ని సమస్యలు? పవన్ కళ్యాణ్కి సీట్లు ఇవ్వాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీలో పోటీదారుల మధ్య సమస్య వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుగుదేశం పార్టీలో పోటీదారుల మధ్య సమస్య వస్తుంది. కానీ చంద్రబాబు నాయుడుకి అదనంగా ఉన్న సమస్య ఏంటంటే సీట్లు అడ్జస్ట్మెంట్ చేయాలి మిత్రపక్షాలు, కనీసం 20-30 అన్న ఇవ్వాలి కదా. పవన్ కళ్యాణ్ గారికి, సిపిఐకి, బీజేపీ వస్తే బీజేపీకి ఇవ్వాలి కదా. ఇవ్వాల్సి వచ్చినప్పుడు వాళ్ళందరికీ ఎట్లా ఇచ్చినప్పుడు ఆ 30 సీట్లు తెలుగుదేశం అభ్యర్థే ఉండడు. ఎక్కడన్నా నాకు నచ్చని వైసీపీ వాడు ఉంటాడు, వైసీపీలో 2 గ్రూపుల్లో ఒక గ్రూప్కి వస్తుంది. ఆ సమస్య చంద్రబాబుకు ఉంటుంది, అదనంగా ఇది ఉంటుంది. కానీ అవి స్టార్ట్ చేయలేదు ఇంకా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు స్టార్ట్ చేయలేదు? బీజేపీ పొత్తు క్లారిటీ లేదు, జనసేన పొత్తు క్లారిటీ లేదు. ఎందుకు లేదంటే ఇప్పుడు జనసేనకి ఓ 30 సీట్లు ఇస్తానని అనౌన్స్ చేశాడు అనుకుందాం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లాగా పేర్లు, ఏమవుతుంది? ఆ 30 నియోజకవర్గాలు తెలుగుదేశం వాళ్ళు లేస్తారు.
ఒకవేళ 15 నియోజకవర్గాల జనసేనకి ఇస్తామని అనుకోండి, 15 పట్ల అసంతృప్తితో జనసేన వాళ్ళు వేస్తారు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కి దగ్గరగా పోయినప్పుడు విధిలేని పరిస్థితి సృష్టించుకొని సీట్ల అడ్జస్ట్మెంట్ అనౌన్స్ చేస్తాడు. విధిలేని పరిస్థితులు అనౌన్స్ చేసినప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థులు రియాక్ట్ అవుతారు కదా. ఆ సంక్రాంతి తర్వాతన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలియదు, కానీ చంద్రబాబు గారు ఎంత ఆలస్యం చేస్తే అంత సమస్యలు గురవుతాడు. కాబట్టి ఈ ఇద్దరికీ ఉంటుంది సమస్య. దీని ద్వారా ఏం రాష్ట్ర ఫలితాలు మారవు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చితే మళ్ళీ కొనసాగుతాడు, నచ్చకపోతే ఓడిపోతాడు. ఈ పరిణామాలన్నీ జస్ట్ మీడియాలో హైప్కి తప్ప దేనికి పనికిరావు.
సార్, ఒక గమ్మత్తైన విషయం చూడాలంటే బీజేపీ వాళ్ళు కొంతమంది ఏమో మాకు 70 సీట్లు ఇస్తే మేము పొత్తులోకి వస్తాం అంటున్నారు, జనసేన వాళ్ళు కూడా మాకు 50 సీట్లు కావాలంటున్నారు. అసలు పొత్తులో సీఎం అయ్యే క్యాండిడేట్కి ఏమో మిగిలిపోయే ఒక 30-40 సీట్లు మిగులుతున్నాయి, మిగతా పొత్తులో ఉండే వాళ్ళకేమో almost majority of the seats ఉన్నాయి. ఇది ఎట్లా చూడొచ్చు సార్?
అంటే జనసేన పక్కన పెడితే భారతీయ జనతా పార్టీ వరకు 75 అవన్నీ టీవీ హైప్ కోసం మాట్లాడిన మాటలే, కానీ జనసేనకు 5-10 పైన తెలుగుదేశం బీజేపీకి అంతకుమించి ఎవరు. అంటే బీజేపీతో పొత్తు పెట్టుకుంటే జరిగే పర్యావరణాలపైన చంద్రబాబు ఎక్కువ కంగారు పడుతున్నాడు. దాన్ని పెట్టుకుంటే వచ్చే లాభ నష్టాలపైన ఉంటాడు. రెండోది వాళ్ళు ఇష్టపడుతున్నారు. ఇక్కడ బీజేపీ ఆంధ్రప్రదేశ్ నాయకులు వాళ్ళకు అనుకూలంగా ఉండే మీడియా ఛానల్లో అయిపోయింది అయిపోయింది అని మాట్లాడుతారు. ఎందుకంటే మూల విరాట్లు అమిత్ షా, నరేంద్ర మోడీ గారి మనసులో ఏముంది ఎవరికి తెలియదు. వాళ్ళు చివరి వరకు చేసుకుంటే ఏమవుతుంది, ఇబ్బంది అవుతుంది. రెండో అంశం ఏంటంటే జనసేనకు సంబంధించినంత వరకు ఎన్ని సీట్లు అడుగుతున్నా జనసేన పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మధ్య చాలా పర్ఫెక్ట్ అవగాహన ఉందేమో అని నాకు అనుమానం. ఎందుకంటే ఫస్ట్ సమానం అన్న పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కాదు, ఏకంగా లోకేష్ గారు బయటకు వచ్చి ముఖ్యమంత్రి అనేది చర్చే లేదు, ఉప ముఖ్యమంత్రి అనేది పరిశీలిస్తాం, ముఖ్యమంత్రిలో స్థాయిలో అవుతుందనుకున్న పరిస్థితి నుంచి ఉప ముఖ్యమంత్రిని పరిశీలిస్తామనే స్థాయికి స్టేట్మెంట్ వచ్చితే ఎవ్వరు నోరు మెదపలేదు అంటే పవన్ కళ్యాణ్ గారి వైపు నుంచి. పైపించి లోకేష్ గారు చాలా స్పీడ్గా అమాయకంగా ఒక మాట చెప్పేశాడు. ఈ విషయాలన్నీ మాకు పవన్ కళ్యాణ్ గారికి అవగాహన ఉందని కూడా చెప్పేశాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క స్పందన జనసేన టాప్ లీడర్స్ నుంచి లేదంటే వాళ్ళకి అవగాహన ఉన్నట్టే కదా లెక్క. అంటే ఎన్ని సీట్లు ఇప్పుడు బయట జరుగుతున్న ప్రచారం, ముఖ్యమంత్రి సమాన అధికారం, ఎక్కువ సీట్లు ఇస్తారు, అవన్నీ మీడియా హైప్ తప్ప పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారికి స్పష్టమైన అంచనా ఉన్నట్టుంది. ఇది కేవలం మెప్పించడానికి కోసం చేస్తున్న మాట కనిపిస్తుంది. లోకేష్ గారు అంత తీవ్రమైన ప్రకటన చేసినా కూడా మినిమం స్పందన ఈ పక్క నుంచి లేదు అంటే లోకేష్ గారు చెప్పినట్టు అవగాహన ఉంది. సీట్ల విషయంలో ఉప ముఖ్యమంత్రి లేదా ముఖ్యమంత్రి విషయంలో కూడా క్లారిటీ ఉంది వాళ్ళకి, అవేమో మనకు రావు, చాలా లిమిటెడ్ సీట్లే జనసేనకి ఇస్తారనే అంచనాతో బహుశా వాళ్ళు ఉన్నట్టున్నారు. అందువల్ల ధైర్యంగా లోకేష్ గారు ఆ ప్రకటన చేశారు. కాబట్టి జనసేనతో పెద్ద ఇబ్బంది రాదు తెలుగుదేశానికి, వస్తే గిస్తే బీజేపీతో రావాలి.
సార్, ఇంకొక అంశంలోకి వెళ్తే కనుక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు కలిశారు కదా సార్, ఆ అంశాన్ని ఎట్లా చూడొచ్చు? ఏమన్నా రాజకీయంగా ఏమన్నా కొత్త?
చాలా నార్మల్ విషయం అది. ఫోన్లో మాట్లాడుకుంటాడు, వాళ్ళ మీద గుడ్ రిలేషనే ఉంది. రాజకీయంగా వాళ్ళ రాజకీయం వేరు, ఈయన రాజకీయం వేరు. ఎందుకంటే కేసీఆర్ గారు ఏమనుకున్నాడు, ఆంధ్రప్రదేశ్లో మనకు పార్టీకి సంబంధం లేదు కాబట్టి జగన్తో గొడవద్దు, తెలంగాణలో మనం రాజకీయాలు చేయట్లేదు కేసీఆర్తో గొడవద్దు, కేంద్రంలో మనం రాజకీయాలు తీసుకోవద్దు బీజేపీతో కాంగ్రెస్తో గొడవద్దు. ఇది జగన్ గారి స్టైల్, కరెక్ట్ are wrong? ఆయన ఈ స్టైల్తో ఉన్నాడు కాబట్టి తెలంగాణతో పేచి పెట్టుకోలేదు, ఆయన ఆంధ్రాతో పేచి పెట్టుకోలేదు. ఆ రకమైన మంచి రిలేషన్స్ ఇద్దరి మధ్య ఉంది. ఆ రీత్యా చూసుకున్న రెండు ప్రాంతీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తులే, ఒకరికొకరు పోటీదారులు కాదు. కాబట్టి ఒకరు గెలిస్తే ఒకరు సంతోషిస్తారు తప్ప బాధపడేది కూడా ఉండదు, వాళ్ళకి ఇబ్బంది కూడా లేదు. ఇట్లాంటి మంచి వాతావరణం ఉంది కాబట్టి ఆయన ఓపికగా వెళ్ళుండొచ్చు. అయితే రాష్ట్రంలో ఏం చర్చ జరుగుతూ ఉందంటే, ఒక నాయకుడు, ఒక జాతీయ పార్టీ నాయకుడు ఒక ప్రకటన చేశాడు. ఇది ముందస్తు వ్యూహంలో భాగంగా చేసినారు, ఎందుకంటే ఎలక్షన్ టైం దగ్గర పడతా ఉంది, అప్పుడు నాగార్జున సాగర్ విషయంలో గొడవ పడినట్టే ఏదో కిరికిరి పెట్టేదానికోసం ముందే ఆయన హెల్ప్ చేయడం కోసం పోయినాడు అన్నాడు. హెల్ప్ చేయడం కోసం ఎవరైనా రాజకీయాలు కుట్రలు కానీ కుతంత్రాలు తెలియచేయరు. ఎవరో జ్ఞానం ఉండేవాడు ఎవడైనా ముందే ఫోన్లు లేవా మాట్లాడుకోవడానికి? వాట్సాప్ కాల్ చేసుకోకూడదా, లేకపోతే ప్రతినిధి ఉన్నవాడు పంపకూడదా? జగన్మోహన్ రెడ్డి గారు పోయిన తర్వాత మాట్లాడితే అది ప్రపంచానికి తెలియదా? కుట్రలు కుతంత్రాల వ్యూహాలు ఉంటాయి. నార్మల్ థింక్ గానే నేను భావిస్తున్నాను. సమయం ఇప్పుడు దొరికింది కాకపోతే ఇప్పుడు నార్మల్ థింక్ కాకుండా ఎట్టబోతుంది, ఇంకా 3 నెలలు ఉంది ఎలక్షన్, 2 నెలలు 3 నెలలు ఉంది ఎలక్షన్. ఇప్పుడు పోయి కేసీఆర్ గారితో ఏం మాట్లాడుకునేవాళ్ళు, ఏమున్నాయి మాట్లాడుకునేది? ఒకవేళ కేసీఆర్ గారు రెచ్చగొడితే ఏ రెచ్చగొట్టాలి? ఏం రెచ్చగొట్టాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు రెచ్చగొట్టాలి. ఏం రెచ్చగొడతారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలతో బాగుండేదానికే కేసీఆర్ ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే మొన్న జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగా ఉన్నారనుకునే హైదరాబాద్లో మంచి సీట్లు వచ్చినాయి వాళ్ళకు, పోగొట్టుకుంటాడా ఆయన ఆంధ్రప్రదేశ్? చంద్రబాబు జగన్మోహన్ రెడ్డికి సహాయం చేయడం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు రెచ్చగొట్టాలి, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు వ్యతిరేకంగా మాట్లాడాలి. ఆయనకి మంచి ఓట్లు వచ్చింది అక్కడే. రేపు ఎంపీ ఎలక్షన్ కూడా మంచి ఓట్లు హైదరాబాద్లో ఆయనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇట్లాంటి దశలో ఆయన ఇట్లాంటి రాజకీయాలు చేయగలడా? చేయలేడు. కాబట్టి ఊహాజనితంగా ఏదేదో మాట్లాడుకుంటే లాభం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్యూర్లీ పర్సనల్ కాల్గానే ఎల్లుంటాడు. ఒకవేళ కుట్రలు కుతంత్రాలే చేయాలనుకుంటే అంత బహిరంగ ఎవడు చేయడు. కుట్రలు కుతంత్రాలతో గెలవలేమన్న విషయం ప్రపంచంలో చాలాసార్లు తెలిసిపోయింది, ఎక్కువ అది జరగదు కూడా. కాబట్టి కుట్రలు కుతంత్రాలు ఏముంటాయి, కేసీఆర్ చేసే కుట్రలు ఏముంటాయి, కాబట్టి అవన్నీ అర్ధరహితం. అది నార్మల్ కాల్గానే చూడాలి తప్ప అబ్నార్మల్ కాల్గా చూడాల్సిన అవసరం అయితే ఏమి లేదు.